హలో సార్, ఈసారి ఎలక్షన్స్ లో హోరాహోరీగా ఉంది, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
హలో, అది పబ్లిక్ ఒపీనియన్, మనం ఏం చెప్పలేము. కాకపోతే మార్పు కోసమనే చూస్తున్నాం అందరూ కూడా.
అంటే మీరు పబ్లికే కదా అని చెప్పి,
ఓటు అందరూ ఉపయోగించుకోవాలి డెఫినెట్ గా, ఎందుకంటే వేస్ట్ చేయకూడదు ఓటుని. ఈసారి మటుకు కరెక్ట్ గా ఉపయోగించుకోవాలి.
అంటే లాస్ట్ టైం వేస్ట్ చేశారా?
చాలా మంది అంటే మిడిల్ క్లాస్, అప్పర్ క్లాస్ ఏమవుతుందంటే మనం ఎందుకు ఓటేయాలి అనే ఒపీనియన్ తోటి ఆడు ఊరు వెళ్ళడము, లేదా సెలవు దొరికిందని ఇంట్లో రిలాక్స్ అయిపోవడం అంటారు. కానీ బిలో లోవర్ క్లాస్ మటుకు they use the vote. వాళ్ళ డబ్బులు అవనివ్వండి, ఇంకోటి అవనివ్వండి, క్యాష్ అవనివ్వండి, అనవసరం. కానీ వాళ్ళు ప్రాపర్ గా యూజ్ చేస్తారు. Middle class and upper class use చేయరని నా ఒపీనియన్. అది ఎలాగ అనేది మనకు తెలియదు.
ఓకే, సో మీరు మీ ఓటుని మీరు ఎలా ఉపయోగించుకోవాలనుకుంటున్నారు?
ఓకే, నేనైతే డెఫినెట్ గా మంచిగా ఉపయోగించుకుందాం అనేది
ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఒపీనియన్. అంటే మరి జగన్ గారు అయితే ఆయనకి అవకాశం ఇచ్చింది, ఆయన ఫెయిల్ అయిపోయారు. వైసీపీ అయితే ఫెయిల్ అయిపోయింది. అంటే నా యాజ్ పర్ my opinion, నేను ఒక బిజినెస్ మ్యాన్.
ఓకే,
సో నా బిజినెస్ మ్యాన్ ఏంటంటే ఈ 5 ఇయర్స్ లోని వరస్ట్ సెనేరియో నడిచింది. ఎందుకంటే వ్యాపారం అనేది ఉంటే దాని కింద చైన్ లింక్స్ అందరూ బాగుపడతారు. ఆయన సంక్షేమ పథకాలు ఇవ్వడం తప్పు అని అనట్లేదు, కానీ సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కూడా చేస్తుంటే బాగుండేది. సో అభివృద్ధి అనేది జరగలేదని మా ఒపీనియన్. ఎందుకంటే మేము ఒక చిన్న ఇష్యూ యుఎల్సి అని చెప్పి కొత్తగా ఓపెన్ చేశాడు, దానికి 6 లక్షల రూపాయలు కట్టాం. ఇప్పుడు 8 months అయింది, ఇవాళకి ఏమీ లేదు. ఒక ఆర్డినరీ పర్సన్ తీసుకెళ్లి ఇంటికి వెళ్ళి 2,500 ఇస్తున్నారు. డబ్బులు ఉన్న దగ్గర 8 లక్షల రూపాయలు తీసుకుని ఆర్డినరీ పర్సన్ కి 2,000 రూపాయలు ఇస్తున్నారు. అలాగే కొన్ని కొన్ని మైనస్లు ఉంటాయి. అది మనం వీళ్ళు వాళ్ళు అనేది ఏం కాదు.
మరి పవన్ కళ్యాణ్ గారికి రాజకీయ అనుభవం లేకపోయినా కూడా రాజకీయాల్లోకి అడుగు పెట్టారు. ఒకసారి విఫలమైన కదా ఇంకోసారి కూడా ట్రై చేస్తాను, ఈసారి ఓడిపోయి ఇంకోసారి కూడా ట్రై చేస్తాను అంటున్నారు.
ట్రై చేయడం అనేది మానవ హక్కు, దానికి మనం ఏమి చెప్పక్కర్లేదు, నేర్చుకుంటారు ప్రతి ఒక్కళ్ళు.
అసలు ఆయనకి రాజకీయ అనుభవం అంటే రావడం కరెక్ట్ అంటారు రాజకీయాల్లోకి?
రాజకీయం చేయాలనే ఆలోచన కరెక్టే, అదేదో మార్పు కోసం ప్రతి ఒక్కళ్ళు నేర్చుకుంటేనే కదా తర్వాత ఏంటో తెలుస్తుంది. ఇప్పుడు సినిమా ఆయన పుడుతూనే సినిమాలో పుట్టలేదు కదా, నేర్చుకుంటే వాళ్ళు పెద్ద హీరో అయ్యాడు. అలాగే రాజకీయంలోకి వచ్చేయడానికి మళ్ళీ పెద్ద రాజకీయ నాయకుడు అవ్వచ్చేమో. So why can't we give a chance?
Okay, so you are ready to give a chance to him.
అంతేగాని Definite గా
Okay, so ఈసారి కూటమి వస్తుంది అంటారా?
చెప్పలేము, రా వస్తే బాగుంటది అనుకుంటాం.
ఓకే, సో అభివృద్ధి పరంగా చూసుకుంటే, పిల్లలు స్టూడెంట్స్ పరంగా చూసుకుంటే అభివృద్ధి రంగాల్లో చాలా వెనకబడింది విశాఖపట్నం. సో టీడీపీ మొత్తం ఏపీ సో ఈ పరంగా చూసుకుంటే టీడీపీ పార్టీ ఒకవేళ రంగంలోకి వచ్చినట్లయితే ఎలాంటి కంపెనీస్ రావచ్చు అంటారు?
ఏపీ వెనక్కి ఉంది, ఏపీ వెనక్కి వచ్చింది డెఫినెట్ గా మంచి కంపెనీలు వస్తాయి. ఎందుకంటే మనం ఇదే చంద్రబాబు గారు కానీ ఇంకోళ్ళు కానీ హైదరాబాద్ పరిస్థితి ఇవాళ అలాగుంది. ఒకప్పుడు ఆయన కష్టపడి డిజైన్ చేసింది, ఇవాళ వాళ్ళు ఫ్రూట్ ఎంజాయ్ చేస్తున్నారు. సో ఆయన కొంత పార్ట్ ఉంది, అలాగే రాజశేఖర రెడ్డి గారి పార్ట్ ఉంది, లేదు అని అనట్లేదు. డెవలప్మెంట్ అనేది ఒకరితోటి అవ్వదు, కానీ ఒకళ్ళు మార్గం వేస్తే ఆ రెండోది కంటిన్యూ చెయ్యాలి. కంటిన్యూ చేయకుండా నేను ఈడు చేసిన దానికి నేను ఎందుకు చేయాలనుకుంటే మనం ఎరిగిపోతాం.
అంతే తప్ప కంటిన్యూ చేయడానికి ఇప్పుడు నువ్వు స్థాపించావు, స్థాపించిన దాన్ని కంటిన్యూ చేస్తే ఆ పేరు వస్తుంది. సార్ నేను మళ్ళీ వర్క్ చేస్తే నీ పేరు వస్తుంది అనుకుంటే అక్కడితో ఆగిపోతుంది. అక్కడ జరిగేది అది.
సో
నాకే పేరు రావాలనేది బూతు.
ఓకే, వైసీపీ పథకాల విషయంలో మాట్లాడుకుంటే పథకాలు విఫలమయ్యాయని మీరే అంటున్నారు.
విఫలం అవ్వలేదు, పథకాలు ఇవ్వడం సఫలమే, వాళ్ళ వరకు సఫలమే, మిగిలిన వాళ్ళకి విఫలం అంతే తప్ప వాళ్ళకి 100% సక్సెస్.
మిగిలిన
ఎందుకంటే ఒక ఆర్డినరీ పర్సన్ ఇవాళ ఇంట్లో హ్యాపీగా తింటున్నాడు అంటే ఆయనకి సక్సెసే. కాకపోతే నువ్వు ఇవ్వు, తప్పులేదు, ఆయన వ్యాపారస్తుడే, ఇంట్లో తెచ్చి ఇవ్వు, కానీ మేము కట్టిన ట్యాక్సులు తీసుకెళ్ళి ఇవ్వడం అనేది తప్పు. ఆయన ఇంట్లోంచి ఆయన సంపాదించండి, చెయ్యి వ్యాపారం చేసి నేను ఇదిగో ఇంత నేను సంపాదించాను రాష్ట్రానికి, ఇందులోంచి నేను ప్రాఫిట్ గవర్నమెంట్కి ఎంత ఇస్తున్నాను, ప్రజలకు ఎంత ఇస్తున్నాను, మిగిలిన వాళ్ళకి ఎంత ఇస్తున్నాను అని చెప్పమనండి, తప్పులేదు. అంతేగాని మనం కట్టిన ట్యాక్స్ ఆయన ఫ్రీగా డబ్బులు ఆయనకి పనిచేస్తే అది ఎక్కడ న్యాయం? ఒక రోడ్డు బాగాలేదు, ఒక ఇండస్ట్రీ బాగాలేదు, ఒక ఎంప్లాయ్మెంట్ బాగాలేదు, సంక్షేమం తప్ప ఇంకేముంది? ఒక ఎంప్లాయ్మెంట్ పలానా ఒక ఇంటికి ఒక ఉద్యోగం ఇచ్చాడు అనుకో, ఆడ ఒక ఐదుగురిని బతికిస్తాడు, 2000 ఇస్తే మందుకెళ్ళి తాగేస్తాడు, అంతే.
ఈ ఎంపీలు ఎమ్మెల్యేల విషయంలో సార్ ఇప్పుడు ఎక్కువగా వినిపిస్తున్న విశాఖపట్నంలో పేరు ఎంవివి. డబ్బులు పంచుతున్నారు, మందు ఇస్తున్నారు, అన్ని రకాలుగా ఆ యువతని కావచ్చు అన్నింటినీ ఎలక్షన్ పరంగా యూజ్ చేసుకుంటున్నారు. నిన్న కూడా ఫ్లయింగ్ కమిషన్ ఆల్రెడీ తనిఖీలు చేశారు రాత్రి 2 వరకు కూడా. సో దీనిపైన ఎంవివి ఏమంటారు మీరు?
అంటే అది మనం చూడకుండా ఇది జరిగింది అని మనం అనడానికి మనకి రైట్ లేదు. అది ఏం జరిగేది అనేది ప్రభుత్వం చూసుకెళ్ళిపోద్ది ఆ పని.
ఓకే,
దానికి ఎలక్షన్ కమిషన్ ఉంది, ఈడీ ఉంది, వాళ్ళ సెక్షన్ వాళ్ళు చూసుకుంటారు. మనకి తెలియకుండా మనం చెప్పకూడదు.
ఓకే,
ఈ పాలిటిక్స్ లో అవన్నీ కామన్ గా జరిగాయి. అవన్నీ అనేది కామన్ గా ఎలక్షన్ ఎవరు డబ్బులు లేకుండా ఎవరు చేస్తున్నారు?
సో కామనే అంటున్నారు.
ఇప్పుడు గవర్నమెంట్ ఇంతే రిస్ట్రిక్షన్ ఇస్తుంది ఖర్చు పెట్టడానికి, కానీ అంత అవుతుందా? ఖచ్చితంగా వాళ్ళ హోర్డింగ్స్ కానీ అన్ని పెరుగుతాయి, కానీ డబ్బులు పనిచేయరా లేదా అనేది అది మనకు తెలియదు. అది దైవదేవం, మన చేతుల్లో ఏమి ఉండదు, మనం చూడకుండా మనం చెప్పకూడదు.
Okay, yes, thank you.